చేసింది చెప్పుకోకపోవడం వల్ల వాళ్ళు నిరంతరం అబద్ధాలు చెప్పి చెప్పిందే చెప్పి ప్రజలకి తప్పు దోమ పట్టిస్తే మనం సరిగా తిప్పి కొట్టకపోవడం వల్లే ఓడిపోయాం తప్ప అభివృద్ధి చెయ్యలేదనో సంక్షేమం చెయ్యలేదనో కాదు అందుకే కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాం పద్నాలుగు మాసాలయండి ఇది ఇప్పుడు అదే అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి మొదలుకొని గ్రామాల్లో ఉన్న చోట వైసీపీ నాయకుడి వరకు ఒకటే మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు ఎన్డిఏ ప్రభుత్వం వచ్చింది పద్నాలుగు మాసాలైంది ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఒక్క హామీ కూడా మనం నెరవేర్చలేదట ఒక్క కార్యక్రమం కూడా మనం చేయలేదట నిరంతరం పేపర్లో టీవీలో వాళ్ళు చెప్తుంటే నా ఎదురుగా ఉంటే గోబ గుళ్ళు కనిపించాలని అంత కోపము ఆవేదన ఒక వేదిక పెట్టండి చర్చి అంటే సాక్షి పుల్లు సాక్షి టీవీ ఫుల్లే తప్ప ప్రజల్లోకి వచ్చి చర్చించే ధైర్యం ఆ పార్టీకి నాయకులకు లేదు ఏం పద్నాలుగు మాసాలయ్యింది మనం ఒక్క హామీని ఎరగాచి విని కొండ నుంచి ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను నీలాగా మోసం చేయలేదు రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేస్తానని ఐదు మాసాలు ముట్టితో దేకిరావు మేము ఎలక్షన్లలో మీరు ఓట్లేయండి రెండు మాసాల ముందే పెంచి మూడు వేలు నాలుగు వేలు చేసి మీలాగా మీకంటే ముందే తెల్లవారుసరికి మీ ఇంటికి తెస్తామని మాటిచ్చాం ఇచ్చిన మాట ప్రకారం అరవై నాలుగు లక్షల మందికి సంవత్సరానికి ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు పింఛన్లకు ఇచ్చామా లేదా వాళ్ళకి ఈ విషయం మీరు చెప్పవలసినటువంటి అవసరం ఉంది